ఐదు వందల యాభై మంది మహిళల వద్ద నుంచి సుమారు పద్నాలుగు కోట్ల రూపాయలలో చీటీల రూపంలో పెందుర్తి గాంధీనగర్ ప్రాంతంలో గల ఒక కుటుంబం దోచుకుంది గ్రేటర్ విశాఖ పెందొర్తి నియోజకవర్గంలో గాంధీనగర్ పరిసర ప్రాంతాల్లో గల మహిళల నుంచి చీటీలు మరియు దసరా సంక్రాంతి వరలక్ష్మి స్కీమ్ల రూపంలోనూ అలాగే గోల్డ్ లక్కీ డ్రా అంటూ సుమారు ఐదు వందల నలభై మంది నుండి పద్నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసి చేతులెత్తిస్తారు సివిల్ కాంట్రాక్టర్ ప్రసాద్ ప్రసాదరావు ఆయన కుమార్తె కంచి మాధవి అయితే మోసం చేసిన సివిల్ కాంట్రాక్టర్ అయినటువంటి ప్రసాద్ ప్రసాదరావు ఆయన కుమార్తె కంచి మాధవి మరియు కుటుంబ సభ్యుల నుండి బాధితులందరికీ తగు న్యాయం చేయవలసిందిగా విజేఎఫ్ విశాఖ జర్నలిస్ట్ ఫోరం ప్రెస్ క్లబ్ లో బాధిత మహిళలు కన్నీటి పర్యంతమయ్యారు పిల్ల ప్రసాద్ రావు అని అయ్యాస్ ద్వారా అంటారు అతను వాళ్ళ అమ్మాయి వాళ్ళ భార్య పిల్ల విజయలక్ష్మి వాళ్ళ కుమారు పిల్ల శ్రీనివాసరావు ఆయన అల్లుడు కూతురు కంచి మాదిగి అల్లుడు కంచి వేణుకున్నారు వీళ్ళ ఐదుగురును కొంతకాలంగా మా దగ్గర చీటీలు నిర్వహిస్తున్నారు ఆ దగ్గర మేము కడుతున్నాం మొత్తం అందరం విని రెండు వేల పద్దెనిమిది నుంచి ఆవిడ చీటీలు నిర్వహిస్తున్నారు ఆ తర్వాత మేము రెండు వేల ఇరవై ఒకటి నుంచి తను రెండు వేల పద్దెనిమిది చాలామంది మేము ఆవిడ దగ్గర పప్పుల చీటీలని వరలక్ష్మి చీటీలని సంక్రాంతి చీటీలని రా చీటీలు అధికంగా లాభాలు వస్తాయని పాత చీటీలు కూడా నిర్వహించింది కొంతకాలంగా మొత్తం ఐదు వందల నలభై మంది చేత ఆవిడ అన్ని విధాల చీటీలు నిర్వహించి మాకేమంటే జన డిసెంబర్ నుంచి మొత్తం ఆఫీసింది ఉంది ఆఫీస్ నేను సైట్లు అమ్మేసి ఇస్తాను మీకు కొద్ది రోజులు నాకు రెండు నెలలు టైం అంటే మేము ఎవరికైనా ఒక అవకాశం ఇవ్వాలి కదా రెండు నెలలు టైం ఇచ్చాము రెండు నెలల టైంని ఎనిమిది నెలలు చేసింది ఎనిమిది నెలలో లోకం మాకు ఐపీ నోటీసులు పంపించింది అవిడ ఐపీ నోటీసులు పంపించింది గత పంతొమ్మిది మందికి ఐపీ నోటీసులు పంపించింది తర్వాత ఏమోని వాళ్ళ పేరునున్న ఆస్తులు మాయమౌంట్ తలు నేను ఏమని వాళ్ళ చెల్లి పేరుని వాళ్ళ అమ్మగారి పేరుని వాళ్ళ తమ్ముడి పేరుని రిజిస్ట్రేషన్ చేసింది ఇదే సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులోనే జనవరి పన్నెండు ఒక్క రిజిస్ట్రేషన్ చేసింది జనవరి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఏమైనా చెల్లికి రిజిస్ట్రేషన్ చేసింది వెంటనే ఒక ఐపీ నోటీసులు పంపించింది మేము పోలీసులు ఆశ్రమించే ఆవిడేమో ఊరోదులు వెళ్ళిపోతుంటే మేమేమోని పోలీసుల సహాయంతో ఆవిడ పట్టుకొని స్టేషన్కి అండవ్ చేయడం జరిగింది ఆగస్టు ఐదో తారీఖున మేము ఆవిడని స్టేషన్కి అండవర్ చేసాము ఆగస్టు ఎనిమిదిలో ఆవిడకి రిమాండ్ పడింది వాళ్ళ నాన్నగారి చెల్ల ప్రసాదరావుకి కంచి మాధవికి వాళ్ళని జైల్లో పెట్టగా రిమాండ్కి పట్టగానే ఈలోగా ఆయన మొన్న ముప్పై పదమూడో తారీఖున అతను బెయిల్ మీద వచ్చాడు ఏదో ఆరోగ్యం బాగోలేదని రకరకాల ఏవో పెట్టుకొని వచ్చేసాడు వచ్చేసిన మరుసటి రోజు నుంచి మా మీద ఫోకస్ పెట్టాడు ఎస్సీ ఎస్టీ వాళ్ళని క్యాస్ట్ మనం అందరం మధ్యతరపు కుటుంబంలో వాళ్ళందరినీ ఇంటికి పిలిపించి భోజనాన్ని పెడతాను నన్ను ఏదో అన్యాయం కేసు బరాయించేసారు మీరు నేను నన్ను ఆదుకోండి మీరు వీళ్ళు అంత సులువుగా వదలకూడదు అన్నట్టు మా మీద జనాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళని మా మీదకి దారంట వాళ్ళ ఇంటి ముందు నుంచి మా ఏరియాలో వాళ్ళదే పెద్ద హౌస్ మా వాళ్ళ ఇంటి ముందు నుంచి వస్తుంటే బోండా వాళ్ళకేమైనా ఇటు అటు కాసి మమ్మల్ని బెదిరించి వార్నింగ్లు ఇవ్వడం మీరు ఎంత చూస్తారు మీరు కేసు వెనక్కి తీసుకోకపోతే అన్నట్టు మమ్మల్ని బెదిరిస్తున్నారు తర్వాత మేము పోలీసులు కూడా ఆశ్రయించడం జరిగింది అమ్మ మేము యాక్షన్ తీసుకుంటామని సార్ కూడా అన్నారు వాళ్ళ మీద ఆస్టవారికి వచ్చింది వాళ్ళు ఇప్పుడు పరారీలో ఉన్నారు వాళ్ళ వాళ్ళ ముగ్గురు కూడా పరారీలో ఉన్నారు ఇతను బేలు వచ్చిన అతని మట్టుకు మొత్తం రంగంలోకి దిగి తారుమారు చేస్తున్నాడు సాక్షులు కూడా తారుమార్ చేస్తున్నాడు కానీ వాళ్ళ నుంచి మాకు ఈరోజు మేము మీ గురించి మేము రక్షణ మాకు కావాలని మీడియం ద్వారా కన్నా వాళ్ళ నుండి మాకు రక్షణ కావాలని చాలా పలుకుబడి ఉపయోగిస్తున్నాడు అతను చాలా పలుకుబడి ఉపయోగించాడు ఉపయోగించి మమ్మల్ని రకాలుగా మాట్లాడుతున్నాడు వాళ్ళ తాలూకా డ్రైవర్లు వాచ్మెన్లు ఉంటారు కదా వాళ్ళ చేత చుట్టుపక్కల భయం వస్తుంది ఇంటి చుట్టూ సీసీ వేరు పెట్టుకున్నాడు వెళ్ళాలంటేనే భయం వస్తుంది చాలా మమ్మల్ని అవమానిస్తున్నాడు సార్ మొత్తం అందరికీ పద్నాలుగు కోట్లు సార్

కుటుంబ అధికంగా అధిక లాభాలు ఆశ చూపించింది సార్ మాకు లాభాలు చూపించి మీకు ఇలాగ ఉంటది మీరు ఇంట్లో మగవాళ్ళు ఏం చేస్తారో మీరే అనేసి మాకు మాయ మాటలు చెప్పి మీరే దాచుకోండి నేను ఇరవై నెలలకి ముందే మీరు ఎప్పుడు పాడుకుంటే అప్పుడే ఇచ్చేస్తాను అని శ్రావణాలు కూడా ఫ్యామా కూడా అలాగే కట్టించింది ఒక సంవత్సరం అయితే మేము పదేసి వేల కట్టివారి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు లో చాలా ఎక్కువ కట్టించేసుకుంది చెప్పొద్దాని మొత్తం సంక్రాంతి సార్ సంక్రాంతి కూడా అది డిసెంబర్ నెల వరకు మమ్మల్ని కట్టించేసుకుంది సార్ మొత్తం ఒక్కొక్కరు ముప్పై మూడేసి లక్షలు అంటే అమౌంట్ అంతా వసూలు చేసి కట్టేవారు పన్నెండు నెలలు కట్టాం సార్ పన్నెండు నెలలు కట్టగానే డిసెంబర్ మాకు ఒక వన్ వీక్లో అనగా మాకు అందరికీ ఒకళ్ళు ఒకరికి తెలియకుండా పిలిచి మీకు ఇచ్చేస్తాను ఒక రెండు నెలలు నాకు టైం ఇవ్వండి సైట్లో అమ్మకానికి పెట్టాను ఇల్లు కూడా అమ్మకానికి పెట్టాను మీరు మాకు టైం ఇవ్వండి అని అంటే నేను అలాగా సరే ఎవరికైనా ఒక అవకాశం ఇవ్వాలి కదా నేను ఉండిపోయాను సార్ అలాగే ఈవెన్ పిలిపించి అలాగా అలాగే డిసెంబర్ నెలలో మాకు పూర్తి పేమెంట్ చేయవలసిన అలా సార్ మీరు బయట ఎప్పుడైనా చెప్పినా మీరు ఎవరికైనా మా అమ్మ నాన్నని అడిగినా ఎవరిని అడిగినా మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తారు నా పోలీసులు మాకు ఏమి కాదు మాకు ఇలాగైనా మిమ్మల్ని అరెస్ట్ చేసేస్తారు మిమ్మల్ని బయటకు రానెవరు అలా బెదిరించండి ఎనిమిది నెలలు ఆఫీస్ ఉందండి ఆఫీస్ అలాగే మా ఇంట్లో మా పిల్లల దగ్గర మా ఆయన దగ్గర చివరికి బాధలు పడుతున్నామండి వేసేటప్పుడు ఇంట్లో చెప్పొద్దు అన్నారు కదా అప్పుడు మీకు అనుమానం రాలేదా మీరు డబ్బులు ఎక్కువ ఎత్తిస్తుంది కదండి ఎత్తేస్తుంది కదా సీటీలు ఆపేసింది కదా ఎవరికి ఇవ్వకుంటారు అప్పుడు చెప్పింది ఎవరికి చెప్పినా మీకు మీరు బయట ఎవరికి చెప్పుకున్నా ఎవరికి చెప్పినా మీరు రూపాయి ఇవ్వను అదే కాక మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తాను

కంచ మారులా విజయ లక్ష్మి ప్రసాద్ రావు వైఫ్ ఈవుడి మీద కూడా తల్లిదండ్రు ప్రోత్సవంతో ఇదంతా చేసిందండి తల్లిదండ్రి కొడుకు మొత్తం ముగ్గురు కాబట్టి అండి ఇదంతా వీళ్ళిద్దరేనండి మేను వీళ్ళు వాళ్ళిద్దరు భార్య భర్తలు ఇద్దరు వీళ్ళకేమో రాజకీయ పార్టీ ఇప్పుడు వైఎస్ఆర్ ఉన్నారా అతని జెండా ఎగురుతుంది అండి అది కదండి మా ఎమ్మెల్యే అతని జెండా ఎగరండి ఫిబ్రవరి అదే ఎలక్షన్ పదమూడో తారీఖుని కౌంట్ అయినప్పుడు ఆ ముందు రోజు వరకు అతని జెండా ఉంది అది ప్రో జెండా ఎప్పుడైతే మన కూటమి ప్రభుత్వం వచ్చిందో వెంటనే జెండా తీసేసి పవన్ జెండా పెట్టిస్తాడు ఇంటి మీద అంత చాలా వర్షాలు ఆయన మొదట అసలు వాళ్ళు ఏంటంటే రుబ్బురాలు అమ్ముకునేవారండి నాయుడు తోటలోనూ రుబ్బురాలు ఉంటాయి కదండీ రాయితో తయారు చేస్తారు కదా అవి అమ్ముకునేవారండి ఫస్ట్ వాళ్ళ కొడుకు చిల్లా శ్రీనివాసరావు మేస్త్రి పని వంద రూపాయల కూలికి పని చేసేవాడు అంటే మేము ఈ కేసు పెట్టిన తర్వాత మేము చేసిన సర్వేలోనూ అవన్నీ బయటపడ్డాయండి వాళ్ళు నాయుడు తోటలో ఉండేవారట అలాంటి అతను రెండు వేల ఇరవై పదిహేను నుంచి ఒకేసారి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పదిహేడు స్టార్ట్ చేశారండి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి ఈ సైట్లు కొండము ఇల్లు మొత్తం రెండు వేల పదమూడు నుంచి మొత్తం అందరి దగ్గర మోసాలండి బయట ఒకలాడంటే మేము పెట్టిన వాళ్ళు మేము వంద మంది మేము ముందు పోలీస్ స్టేషన్కి వెళ్తే మాకు తెలిసే మేము ఆల్రెడీ పిందుతులు లీడియా ఇచ్చామండి ఆ న్యూస్ చూసి చాలా మంది వచ్చేసారు చాలా మంది మాకు కూడా ఇవ్వాలమ్మా మాకు కూడా ఇవ్వాలి అని బ్రతుకు ఇది అప్పుడు చెప్పారు ఇది బొంగరాలు ఇవి ఇవి చూసుకున్నారు నాకు రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా ఆవిడ ఇవ్వాలి రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేసిందండి ఆవిడ దగ్గర నేను క్రితం రెండు వేల ఇరవై ఒకటిలో నెలకు లక్ష రూపాయలు శ్రావణ మోసం పెట్టేదండి ఆవిడ నాకు పదిహేను లక్షలు ఇవ్వాలి పదిహేను లక్షలకి ఐదు లక్షలు ఇచ్చి పది లక్షలు చీటీ ఉంది ముప్పై లక్షలు చీటీ మా అమ్మ మా అమ్మ శాఖ నా శాఖ నాకు అమౌంట్ రాలేదు స్టక్ అయిపోయింది నీకు ఒక పది పదకొండు నెలలు అవుతా ఆ లాస్ట్ని ఉండిపోతే పదిహేను లక్షలు నీకు వస్తుంది అంటే పది లక్షలు